Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జులై పద్దెనిమిదవ తేదీన శుక్రవారం రోజున ఈ కుంభరాశి వారికి రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు గనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రా కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక రా ఈ రాశి వారికి ఉండే శని భగవానుడు పాలింపబడే ఈ రాశివారు ఎంతో లోతైన మనస్తత్వాన్ని కలవారు. కుంభం అంటేనే నిండుకుండ. మీ జీవితం కూడా అన్ని రకాల ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ దైవ ఆశీస్సులు మీకు ఎప్పుడూ కూడా ఉంటాయి. కానీ గడిచిన కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలు అన్నీ ఇన్ని కావు. మీరు ఎంతో మంచి మనసున్న ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. నలుగురికి సహాయం చేయాలన్న తపన మీలో కాస్తంత ఎక్కువగా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోదు, మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసిన మేలును మర్చిపోయి మీకు అపకారం తలపెట్టాలని వారు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇలా ఎంతోమంది సొంత వాళ్ళ చేతిలోనే మీరు మోసపోయారు, అవమానాలు పడ్డారు. ఆర్థికంగా కూడా మీరు ఎన్నో సమస్యలు, బాధలు, ఇబ్బందులైతే పడుతూ వచ్చారు. చేతికి అంది వచ్చిన డబ్బు నిలబడకుండా నీళ్ళలాగా ఖర్చయిపోయి అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, అనారోగ్యం మిమ్మల్ని మానసికంగా కృంగిదీశాయి. మీలో చాలామందికి కూడా రాత్రులు కూడా సరిగ్గా నిద్ర పట్టడం లేదు. భవిష్యత్తు ఏంటి అనే ఆందోళన సతమతమవుతూ ఉన్నారు ఈ యొక్క కుంభరాశివారు అని చెప్పుకోవచ్చు. కానీ ఇక మీ కష్టాలన్నీ తీరిపోయే సమయం రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి గుడ్ టైం మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహ సంచారం అయితే మీకు చాలా అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా రాజ్యాధిపతి అయిన శని భగవానుడు మీకు అనుకూలమైన స్థానంలోకి ప్రవేశించడం వలన మీ జీవితంలో ఒక అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. ఇక ఆ దైవం అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం మీకు సంపూర్ణంగా లభించబోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారి మానవత్వం ఎక్కువగా సమాజం బాగుండాలి, అందరూ బాగుండాలి అని తపన అయితే వీరిలో చాలా అయితే ఉంటుంది. వీరికి స్నేహితులు చాలా ఎక్కువగా ఉంటారు. కులం మతం భేదం లేని వ్యక్తులు అందరితో కలిసిపోతూ ఉంటారు. స్నేహం కోసం ఎంతటి త్యాగానైనా సిద్ధపడుతూ ఉంటారు ఈ కుంభరాశి వారు. ఎప్పుడు స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. ఇతరుల కింద పనిచేయటం, వారి ఆదేశాలను పాటించడం వీరికి నచ్చదు. పాతకాలపు పద్ధతులను ప్రశ్నిస్తారు. సమాజంలో మార్పు తీసుకురావడానికైతే వీరు ఎంతగానో ప్రయత్నం అయితే చేస్తారు ఈ కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో చాలా గొప్ప మనసు అయితే ఉంటుంది. మంచి మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే విషయాన్ని అయితే వీరు అనుకుంటూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. డబ్బు ఆస్తుల కంటే కూడా మానవ సంబంధాలకు, ఆదర్శాలకు ఎక్కువగా అయితే విలువను ఇస్తారు. పైకి ఎంతో స్నేహంగా సరదాగా కనిపించిన ఈ రాశివారు తాను నిజమైన భాగోద్వాలకు అంత త్వరగా బయట పెట్టరు. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. ఎంత లోతైన బాధను కూడా పైకి నవ్వుతూ దాచుకునే వ్యక్తులు. ఇక ఈ రాశి వారికి తమ మనసు ఏంటో అయితే అర్థమవుతుంది. ఒక్కసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవడం అంత చాలా కష్టం. వారు నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు ఈ కుంభరాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఒక్కసారి మోసం చేస్తారని ఎవరైనా తెలిస్తే మాత్రం జీవితకాలం మళ్ళీ వారితో మాట్లాడటానికి ఇష్టపడరు. వారిని దూరంగా ఉంచుతారు. ఈ రాశి వారిది కల్మషం లేని మనసు. అందుచేత అందరితోనూ స్నేహపూర్వకంగా మెలగటానికైతే చాలా సంతోషిస్తారు. నలుగురితో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. ఇక ఈ కుంభ రాశివారు అనేక అంశంలో ఎదుటి వారి చేతిలో మోసపోవడం అనేది జరిగింది. అది ఆర్థికంగా కావచ్చు, వృద్ధి ఉద్యోగాల పరంగా కావచ్చు, అనేక రకాల వీరిని అందరూ మోసం చేస్తూ ఉంటారు. కానీ ఎన్ని రకాలుగా మోసపోయినా కూడా వీరి తిరిగి రెట్టింపు ఉత్సాహంతో చిరునవ్వుతో పనులన్నీ పూర్తి చేస్తూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో వీరికి శుభ ఫలితాలైతే అందుకోబోతున్నారు అనటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇక ఈ రాశి వారి జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మరి ఆ అద్భుతం ఏంటి, రాశివారు ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలి అనే అంశంలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఇక ఈ రాశి వారు ఆర్థిక పురోగతిని సాధిస్తారు. అంటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. ఇక ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త వినే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కోరుకున్న మంచి సంబంధం కలిసి వస్తుంది. పెద్దలు కుదిర్చిన పెళ్లి కానీ లేదా ప్రేమ వివాహం కానీ మీరు అనుకున్న సంబంధం అయితే కలిసి రాబోతుంది. వారితో వివాహం జరుగుతుంది. దీనివల్ల మీరు మానసికంగా ఆనందంగా ఉంటారు. వైవాహిక జీవితంలో సంతోషమైతే నెలకొంటుంది ఈ యొక్క కుంభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక విద్యపరంగా కానీ ఉద్యోగరీత్యా కానీ విదేశీ ప్రయాణం చేయాలి అనుకునే వారికి అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. నూతన అవకాశాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఉద్యోగపరంగా మీకు అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి, ఇక్కడ ఉండి నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి కూడా ఈ సమయంలో అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక నిరుద్యోగస్తులకి తమ స్కిల్స్ ఇన్ ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగే ఇప్పటికీ ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులకైనా అనుకూలమైన సమయంగా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ప్రమోషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే గత కొంతకాలంగా ప్రమోషన్ రాక జీతం పెరగట్లేదని ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి అయితే ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు అయితే ఉన్నాయి ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రాశి వారికి సమాజంలో మంచి పేరు గుర్తింపు ఉన్న వారితో వీరికి స్నేహం ఏర్పడడం, అలాగే వారి నుంచి మీకు మంచి సపోర్ట్ లభించడం ఈ సమయంలో మీకైతే జరుగుతుంది. ఇక వారి వల్ల మీరు ఆగిపోయిన పనులన్నీ కూడా ఆ వ్యక్తి వల్ల పూర్తి చేయగలుగుతారు. గతంలో మీ వద్ద ఉన్న డబ్బు వేరొకరికి సహాయం చేయటం వల్ల మీరు అవసరమైన పనులకు ఆపుకోవాల్సి వచ్చింది. ఈ విషయంలో మీరు చాలా బాధపడిన సందర్భాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ సమయంలో మీ కోరిక అనేది నెరవేరబోతుంది. ఇప్పుడు మీ పత బకాయిలన్నీ కూడా వసూలు అవ్వటం వలన మీ పనులన్నీ కూడా వేగవంతమైతే పూర్తి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికైతే ఇలాంటి పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఖచ్చితంగా మీరు ఇవి వినగానే ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఇక ఈ రాశి వారికి అనుకూలమైన గ్రహస్థితులు అయితే ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి గ్రహస్థితులు అనేవి ఈ విధంగా ఉండబోతున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.